ప్రభువునికి మహిమ కలుగును గాక. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 58వ వచనంలో కూడా ఒక మాటను మనం చూద్దాం. చూడండి.
నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథములో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్ర
నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథములో రాయబడిన ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ దేవుడని యెహోవా అను ఆ మహిమ గల
వాక్యములన్నిటినీ అనుసరించి భీకరమైన నామమునకు భయపడని ఎడల
భీకరమైన నామమునకు భయపడని ఎడల యెహోవా
యెహోవా నీకును నీ సంతతికిని
నీకును నీ సంతతికిని
ఆశ్చర్యమైన తెగుళ్ళును
ఆశ్చర్యమైన తెగుళ్ళును కలుగజేయును.
కలుగజేయును. అవి దీర్ఘకాలముండు గొప్ప తెగుళ్ళును
అవి దీర్ఘకాలముండు గొప్ప తెగుళ్ళును
చెడ్డ రోగములై ఉండును.
చెడ్డ రోగములుండును. అయ్యా, మీకు అర్థమవుతుందా? ఆయన మాట వినకపోతే ఈ కష్టాలు తెచ్చిపెట్టుకుంటారు. కాబట్టి నీతిమంతుడు అంట ఆపద వచ్చినప్పుడు ఏం చేస్తాడంట? యెహోవా బలమైన దుర్గము, ఆయన వద్దకి పరిగెట్టుకెళ్ళి సురక్షితంగా తన ప్రాణాన్ని కాపాడుకుంటాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి పోయినటువంటి వారము మీకు బోధిస్తూ వచ్చాను. ఏం బోధిస్తూ వచ్చాను? మరణకరమైనటువంటి పాపము. ఎప్పుడు మరణకరమైన పాపం వస్తుంది? దేవుని మాట వినకుండా, దేవుని మాట అశ్రద్ధ చేసినప్పుడు ప్రాణమే పోతుందంట. ఎరిగి ఎరిగి పాపం చేస్తే ప్రాణము పోతుంది. తెలియక చేసి క్షమాపణ అడిగితే దానికి ఏమున్నది? క్షమాపణ కలుగుతుంది. తెలిసి తెలిసి పాపము చేయకూడదు. ఇక్కడ మరి మరణకరమైన పాపాన్ని మనం చూసినప్పుడు లేవీయకాండం 10వ అధ్యాయము 1, 2, 3 వచనాల్లో అహరోను కుమారులైనటువంటి నాదాబు అబీహులు తమ ధూపపత్తులు తీసుకుని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని ఏం చేసింది? కాల్చివేసింది. వారు యెహోవా సన్నిధిని మృతి పొందారంట. దేవుడు ఆజ్ఞాపింపని పనులు చేయకూడదు. దేవుడు అనుమతించిన పనినే చెయ్యాలి. దేవుడు అంగీకరించిన పనినే చెయ్యాలి. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ అహరోను కుమారులు ఏంటంటే పండిత పుత్ర పరమచుంట అన్నట్టుగా మనం ఉండకూడదు. ఎరిగి ఎరిగి చెడిపోకూడదు. మీరు 2 సంవత్సరాల నుంచి నేర్చుకుంటూ ఉన్నారు. ఇవి పక్కన పెడితే కనుక మీరు పాపంలో పడిపోయినట్టే, ప్రభువుని స్తుతించలేనట్టే. ఇక్కడ ఎవరెవరో అహరోను కుమారులైనటువంటి నాదాబు అబీహులు వాళ్ళకి తెలుసు అది అన్యగ్ని, ఆ మాట పలకూడదని తెలుసు.
ఏంటన్నా ఆ ధూపార్పణ వేయకూడదని తెలుసు అనుకున్నారు. ఏదో ఒకటి చెప్పేస్తే, ఏదో ఒకటి చేసేస్తే, ఏదో ఒకటి అర్పించేస్తే, అలా పరిశీలన లేకుండా, పవిత్రత లేకుండా ప్రభు సన్నిధికి అగ్ని తీసుకొచ్చారంట. అన్య అగ్ని. ఏమగ్ని అది? అది దేవుని సన్నిధికి వచ్చినప్పుడు చాలా మనం దేవుని ఆరాధిస్తూ వస్తున్నాం. ఏ మనసుతో దేవుని ఆరాధిస్తూ వస్తున్నాం? ఏ హృదయంతో దేవుని సన్నిధికి వస్తున్నాం? ఏ హృదయంతో దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం అనేది మనకి గ్రహింపు ఉండాలి. ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ అహరోను కుమారులైనటువంటి నాదాబు అబీహోలు ఏం చేస్తారంటే ధూపపాత్ర తీసుకుని అన్యగ్ని తీసుకొచ్చారు. దేవుని కోపం వచ్చింది. దేవుని సన్నిధి నుంచి నాదాబుని ఇంకెవరు అబీహోలుని ఏం చేసిందంట? కాల్చివేస్తే ఆయన సన్నిధిని ఏమైనా చనిపోయారు. దేవుని సన్నిధిలో చనిపోయారు. ఇంకా వాళ్ళు దేవుని సన్నిధిలో చనిపోయారు మీకు తెలుసా? దేవుని సన్నిధిలో దేవుని ఆరాధిస్తా వచ్చిన వాళ్ళే కదా, అవునా? పరిశుద్ధాత్మ కూడా మోసపుచ్చేటువంటి వాడిగా మనం ఉండకూడదు. మరి పరిశుద్ధాత్మతో మాట్లాడుతుంది, మన మనసుతో మాట్లాడుతుంది, మన హృదయంతో మాట్లాడుతుంది. మత్తయి సువార్త 12వ అధ్యాయము 31, 32 వచనాలు మనం చూసినప్పుడు అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, కాబట్టి నేను మీతో చెప్పింది ఏమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమించబడును గాని ఆత్మవిషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. మనసు కుమార్తెకు విరోధంగా మాట్లాడిన వారికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడు వానికి ఈ యుగమందైన రాబోయే యుగమందైన పాప క్షమాపణ లేదంట. ప్రియమైనటువంటి వారులారా, పరిశుద్ధాత్మ మన మీద మన మధ్య సంచారం చేస్తున్నాడు. అర్థమవుతుందా? ఎవరు పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడారు? ఎవరు పరిశుద్ధాత్మ యొక్క ఆలోచనని వ్యతిరేకించారు? మనం చూసినప్పుడు మరి అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయంలో అక్కడ మరి అననీయ సప్పీరాలో వారంట ఒక స్థలాన్ని వారు అమ్మారు. అమ్మితే ఆ రోజుల్లో మరి దేవుని యొక్క సంఘము విస్తరిస్తూ ఉంది. దేవుని యొక్క సంఘము విస్తరిస్తూ ఉంది. పరిశుద్ధాత్మ నడిపింపుతో ఉంది. అపోస్తులందరూ కూడా మరి స్థిరపడి తమ స్థిరాస్తులను అమ్మి ఏం చేస్తారంట? అమ్మినటువంటి ఆ ద్రవ్యం తీసుకొచ్చి ఎక్కడ పెడుతున్నారు? అపోస్తుల పాదాల దగ్గర పెడుతున్నటువంటి సమయంలో ఈ అననీయ సప్పీరా కూడా ఏం చేశారంట? స్థలమును అమ్మి వారు ఏం చేశారంట? ఏం చేశారమ్మా? వారు కొంత దాచుకుని అమ్మిన వేళలో కొంత తెచ్చాడంట. ఎవరైనా ముందుగా అననీయ దేవుని సన్నిధికి వచ్చాడు. అక్కడ దేవుని సేవకుడే ఉన్నారు. ఎవరైనా పేతురు గారు ఉన్నారు. పేతురు గారు ఉన్నప్పుడు మరి పేతురు గారి దగ్గర తీసుకొచ్చేటప్పుడు పేతురు ఏమంటున్నాడు? చదవండి, ఆ మాట చదవండి. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయంలో మాట ఉంటుంది.
అననీయ, నీ భూమిలో వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు
అననీయ, ఈ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు
సాతాను ఎందుకు నీ హృదయములో ప్రవేశించెను?
సాతాను ఎందుకు నీ హృదయంలో ప్రవేశించెను? ఆగండి, చూసారా?
అది నీ
సంఘ కార్యాలు జరుగుతున్నప్పుడు సంఘ అభివృద్ధి కోసము అయ్యా మరి అనేక ఆత్మల రక్షణార్థమై పరిచర్య జరుగుతుండగా అక్కడ ఉన్నటువంటి అపోస్తలులందరూ కూడా ఏం చేస్తారంట? ఆ రోజు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తమ స్థిరాస్తులను అమ్మి ఏం చేస్తారండి? తమ అమ్మినటువంటి ఆ యొక్క ధనాన్ని తీసుకొచ్చి ఎక్కడ పెడతా ఉన్నారు? అపోస్తుల యొక్క పాదాల దగ్గర పెడుతున్నప్పుడు మరి అమ్మినటువంటి డబ్బులో కొంత ఏం చేశాడంట? సంఘంలోనికి సన్నిధిలోకి తీసుకొచ్చి అప్పుడు పేతురికి ఎలా తెలిసిపోయింది? పరిశుద్ధాత్మ దేవుడి బలమైన మాటలు చెప్తాము, ఆ బలమైన మాటలను బయటికి వెళ్ళకోకుండా సాతాను అడ్డుకుంటుంది. ఏదైతే పరిశుద్ధమైన పను, ఏదైతే మంచి పను, ఏదైతే ప్రభుకి ఇష్టమైన పను, ఎప్పుడైతే ప్రభు బిడ్డలు బలపడే మాటలు చెప్తామో సాతాను ఏం చేద్దంట? ఆ పనికి అడ్డుపడుతుంది. ఇక్కడ ఎవరికి అడ్డుపడుతుంది? అననీయకి సప్పీరాకి వాళ్ళని ఆ యొక్క సాతాను ప్రేరేపించిందంట. అందుకే పేతురు ఏమన్నాడు? సాతాను మిమ్మల్ని ఎలాగా ప్రేరేపించింది అన్నాడు. అక్కడ అన్నాడా? పరిశుద్ధాత్మని మోసపుచ్చుటకు సాతాను మిమ్మల్ని ఎలాగా ప్రేరేపించిందని అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, డబ్బు చాలా మోసం, ధనం మూలము ఇదో జగత్ అని చెప్తున్నారు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ మోసపుచ్చుటకు అన్నయ్య అక్కడికి వచ్చినప్పుడు అన్నయ్య ఏమయ్యాడు? అక్కడ అబద్ధమాడాడు. అవునా? నాదాబు అబీహులు ఎలాగైతే దేవుని సన్నిధిలో మరణించారో, ఇక్కడ అననీయ సప్పీరా కూడా ఏం చేశాడా? అననీయ ఏం చేశాడు? ఇంతకే అమ్మారా అని పేతురు అననీయని అడిగినప్పుడు ఇంతకే అమ్మాము అన్నాడా లేదా? అన్నాడా? అబద్ధం ఆడినట్టే కదా. వెంటనే ఆ పవర్ ఏం చేసింది? పరిశుద్ధాత్మ పవర్ అక్కడ పనిచేసింది. అక్కడే పాదాల దగ్గర పడి ప్రాణము విడిచినట్టు మనం చూస్తాం. అదే 3 గంటలకి ఎవరు వచ్చారు? తన భార్య అయినటువంటి సప్పీరా కూడా అక్కడికి వచ్చింది. వచ్చి, ఏ అమ్మా ఇంతకే అమ్మారా అంటే ఇంతకే. మీకు అర్థమైందా? ఎవరు మోసపుస్తున్నారు? అమ్మా ఇచ్చి కూడా ఏమయ్యారు? ప్రాణాలు. ఎవరన్నా బలవంతం చేశారా? అదంతా ఉంచేసుకుని దేవుని సన్నిధికి రాకుండా వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం అయ్యేదా? అయ్యేదా? అవ్వదు. కానీ అక్కడ దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఏమాత్రం పక్షపాతంగా మాట్లాడకూడదు. ఆ పాపం అలా రాయబడి ఉంటుంది. మీకు అర్థమైందా? మనము దేవుని సన్నిధిలో ఏమాత్రం పక్షపాతం అనేది చూపించే వాళ్ళుగా ఉండకూడదు.
ఎలా ఉండాలంట? యథార్థత, నీతి. దేవుడి సమస్తాన్ని మన హృదయాన్ని మొత్తం ఆయనకి తేటగా కనబడుతుంది. ఏం చేస్తుంది? మన హృదయం ఆయనకి సంపూర్ణంగా కనబడుతూ ఉంది. ప్రియమైనటువంటి వారు, మరి అక్కడ అననీయ సప్పీరాలు, మరి అననీయ చచ్చిపోయినటువంటి 3 గంటలకు ఎవరు వచ్చారు అక్కడికి? చదవండి అన్నమాట. సప్పీరా వచ్చింది. సప్పీరా వచ్చి ఆ పేతురు అడుగుతున్నాడు, అమ్మ ఇంతకే మీ యొక్క స్థలాన్ని అమ్మారా, మీ భూమిని అమ్మారంటే ఆమె ఏమంటుంది?
ఇంతకే
ఇంతకే అమ్మాము. చదువు మాట.
ఇంచుమించు 3 గంటల సేపటికి
ఇంచుమించు 3 గంటల చేపటికి
వాని భార్య జరిగినది ఎరుగక
వాని భార్య జరిగింది యొక్క లోపలికి వచ్చెను.
లోపలికి వచ్చెను. అప్పుడు పేతురు, మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా,
అప్పుడు పేతురు మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా నాతో చెప్పిమని ఆమెను అడిగాను.
నాతో చెప్పుమని ఆమెను అడిగాను. అందుకామె, అవును ఇంతకే అని
అందుకామె అవును ఇంతకే అని చెప్పెను.
చెప్పెను. అందుకు పేతురు, ప్రభువు యొక్క ఆత్మను శోధించుటకు
అందుకు పేతురు ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరు ఎందుకు ఏకీపించారు?
మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారి పాదం
ఇదిగో నీ పెనుముటిని పాతి పెట్టిన వాళ్ళ పాదాలు వాకట్నే నిలిచి ఉన్నాయి,
వాకిటనే ఉన్నవి, వారు నిన్నును మోసుకొని పోదురని
వారు నిన్ను మోసుకుని పోదురని పేతురు పలకగానే ఏమైనా
ఆమెతో చెప్పెను. వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణము విడిచెను.
ఏంటండా వెంటనే పేతురి పాదం యొద్ద పడి అమ్మ అర్థమైందా? అక్కడ అబిహో నాదాబులు దేవుని సన్నిధిలో చనిపోయారు. ఇక్కడ అననీయ సప్పీరా కూడా వాళ్ళు కూడా ఆరాధిస్తాకు వచ్చారు, వీళ్ళు కూడా ఆరాధిస్తాకు వచ్చారు. ప్రియమైనటువంటి వారులారా, మీరు జ్ఞాపకం చేసుకోండి, దేవుణ్ణి ఆరాధించే విషయంలో మనం ఎలాగున్నాం? ఇది మరణకరమైన పాపం, దానికి ఇంక క్షమాపణ లేదు. దేవుని సన్నిధికి వచ్చి అబద్ధమాడే పని చేయకూడదు. అర్థమవుతుందా? పక్షపాతంగా మాట్లాడకూడదు. ఇది ఆ పాపము మాట్లాడిన వాళ్ళ మీద నిలిచి ఉంటుంది, ప్రాణానికి ప్రమాదము. అర్థమవుతుందా? అందుకనే మరి చూడండి, యూదా కూడా అలాగే చేశాడు కదా. యూదాని రక్షించడానికి యేసుప్రభు వచ్చాడు, అవునా కదా? యూదాని కాపాడడానికి యేసుప్రభు వచ్చాడు. యూదా యేసుప్రభు గారి మాటలిని ఆయనకే హాని తలపెట్టాడు, అవునా కదా? హానిని తలపెట్టాడు. అతను ఏమయ్యాడు చివరికి? చివరికి ఏమయ్యాడు? సాతాను అతనిలో ప్రవేశించిందంట. చూడండి, యోహాను సువార్త 13వ అధ్యాయం 2వ వచనం చూడండి. వారు భోజనము చేయుచుండగా
ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా
ఆయన అప్పగింప వల్లని సీమోను కుమారుడగు ఇస్కరియోతు
హృదయములలో అపవాది ఇంతకు ముందు
హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక తండ్రి
ఆలోచన పుట్టించి ఉండెను గనుక తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించిననియు.
చాలు. ఏమ్మా, ఎవరంటే పుట్టించారు యూదాలో?
అపవాది.
మీకు అర్థమైందా? మీరు దేవునికి మహిమకరంగా మీ మాటలు చెప్పకపోతే, దేవునికి మహిమకరంగా మీ సాక్ష్యం చెప్పకపోతే మిమ్మల్ని ఎవరు ప్రేరేపిస్తున్నట్టు? అపవాది ప్రేరేపిస్తున్నాడు. మీరు అపవాదికి దాసులు ఉంటారా? అపవాది ఆత్మను మీరు అనుసరిస్తారా? పరిశుద్ధాత్మను మీరు అనుసరిస్తారో మీరే ఏం చేయండి నిర్ణయించుకోవాలి. మీరు గ్రహింపు ఉండాలి మీకు, ఇది అపవాది ఆత్మ లేకపోతే దేవుని ఆత్మ అనేది గ్రహింపు ఉండాలి. ఇక్కడ ఇస్కరియోతు యూదాను ఏ ఆత్మ ప్రేరేపిస్తుంది? అపవాది. అననీయ సప్పీరాలు ఏ ఆత్మ ప్రేరేపించింది? అపవాది. అవునా కదా? పరిశుద్ధాత్మ మోసపుచ్చుటకు సాతాను ఆత్మ వాళ్ళని ప్రేరేపించింది. అవునా కదా? ఇక్కడ మనం మాట్లాడేటప్పుడు యథార్థంగా మనం మాట్లాడాలి, యథార్థంగా ఆరాధించాలి, యథార్థంగా సాక్ష్యం చెప్పాలి, యథార్థంగా మనం అర్పించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సాతాను దూరినటువంటి యూదా చివరికి యేసు ప్రభువును సిలువ వేసే సమయంలో అప్పుడు ఏం చేసిందంట? ఇంకా తప్పించుకోవడం ఇరుకులో పెట్టేది సాతాను. మాటలు కూడా అలాగ ఉంటాయి చూడండి. ఆ మాట మాట్లాడేసి మనము తప్పించుకోలేము. ఇస్కరియోతు కూడా ఆ ఇరుకులో పడ్డాడు, ఇంకా తప్పించుకునే అవకాశం లేదు. క్షమాపణ అడిగేటువంటి ఆ గుణం అతనికి లేదు. ఇంకా క్షమాపణ దొరకదు నాకు అనుకున్నాడు అంతే. ఏం చేశాడు చూడండి, అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయము 18వ వచనం చూద్దాం. ఒక దిక్కునేమో పేగులు బదలై నడుము బదలై చచ్చిపోయి ఉంటుంది. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 18వ వచనం.
ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన
ఈ యూదా ద్రోహం వల్ల సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలము కొనెను.
రూకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందులుగా పడి
అతడు తలకిందులుగా పడి నడుమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకు వచ్చేసినాయి అంట.
నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను.
ఊరు పెట్టుకుందాం అనుకున్నాడు, కానీ అతనంట నడుముకి బదలై పేగులన్నీ బయటకు వచ్చి చచ్చిపోయాడంట. చూడండి మత్తయి సువార్త 27 అధ్యాయము 4-5 వచనాలు చూద్దాం.
నిరపరాధి రక్తమును
ఎవరంట? నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేసిందని చెప్పెను.
అప్పగించి పాపము చేసితినని చెప్పెను. వారు దానితో మాకేమి?
వాళ్ళు ఏమంటున్నారంట? రాణుల వాళ్ళు ఏమంటున్నారు? ఎవరితో చెప్తున్నాడు? అయ్యా మీకు నిరపరాధి రక్తం అర్పించాను నేను, అయ్యా అతను నిరపరాధిని అప్పగించాను, నిర్దోషిని అప్పగించాను అని ఆ రాణుల వారిని బతిమాలుతుంటే దాంతో మాకేం పని, అది నువ్వే చూసుకో అంటున్నారు ఆ రాణుల వారు. దాంతో మాకేం పని?
అతడు ఆ నాణెములను
అతడు ఆ వెండి నాణ్యములను
దేవాలయములో పారవేసి పోయి
ఎక్కడ పడేసినట్టు యూదా కూడా దేవాలయంలో.
దేవాలయం.
నాదాబు అబీహులు ఎక్కడ చనిపోయారు? దేవాలయంలోనే. అయినా అననీయ పేరు అననీయ సఫీరా ఎక్కడ చనిపోయారు?
సపేరా. దేవాలయంలో.
దేవాలయంలోనే. యూదా ఎక్కడ? దేవాలయంలో. ఆ 30 వెండి నాణ్యాలు పడవేసి
ఆ వెండి నాణెములను దేవాలయంలో పారవేసి
అతడు ఆ వెండి నాణ్యములు దేవాలయంలో పాడవేసి పోయి ఊరి పెట్టుకుని చచ్చిపోయాడంట.
పోయి ఉరిపెట్టుకొనెను.
పశ్చాత్తాపడవచ్చు కదా. పశ్చాత్తాపడలేదు మనసు ఎవడో సాతాను చంపేస్తుంది. మాటలు మాట్లాడేసిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోవడానికి ఉండదు. ఇంకా అర్థమైందా? కాలు జారితే అంట పక్కకు తీసుకొచ్చంట, నోరు జారిపోతే ఇంకా తీసుకోలేము. ఇంకా ప్రియమైనటువంటి వారులారా, ఆ మాట మీ యొక్క నోట్లోంచి బయటికి రాకముందే మీరు సరి చేసుకోవాలి. అర్థమవుతుందా? ఇక్కడ యూదాకి ఇంకా అవకాశము లేదు.
లేదు.
పోయి ఏం చేశాడంట? ఊరు పెట్టుకుని ఎక్కడ పడేశాడు?
చచ్చిపోయింది.
ఎట్టుకొచ్చి దేవాలయంలో.
దేవాలయం.
అన్నయ్య ఎక్కడ పట్టుకొచ్చారు?
దేవాలయంలో.
దేవాలయంలోకి. నాదాబు అబీహులు ఎక్కడ తీసుకొచ్చారు?
దేవాలయంలో.
ప్రియమైన వారులారా, ఇది దేవాలయం అని మనకేముండాలి? గుర్తు ఉండాలి, జ్ఞాపకం ఉండాలి. దేవాలయంలో దేవుణ్ణి మోసగించే విధంగా ఉండకూడదు. దేవాలయంలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఆ పక్కనే సాతాను కూడా ఉన్నాడు. దేవుణ్ణి మోసగించే సాతాను కూడా ఆ పక్కనే ఉండి దేవుణ్ణి ఆరాధించే వాళ్ళని ఆరాధించకుండా అడ్డుపడతా ఉంది. అర్థమవుతుందా మీకు? ఎక్కడ ఉంటుందంటే సాతాను కూడా దేవుని ఆలయంలోనే ఉంటుందంట. దేవుడిని బిడ్డలను మోసగించడం కోసం. సామెతల గ్రంథము 6:15 చూడండి. బట్టి
ఆపద వాని మీదికి హఠాత్తుగా వచ్చును.
ఎలా వస్తుందంట? ఆపద వారి మీదకి హఠాత్తుగా వచ్చిన ఇంకా తప్పించుకునే అవకాశం ఉండదు.
వాడు తిరుగు లేకుండా ఆ క్షణమందే
వారు తిరిగి లేకుండా ఆ క్షణమందే నలగగొట్టబడతారంట.
నలుగుగొట్టబడును.
ప్రియమైనటువంటి వారులారా, మాట తప్పేవాళ్ళు ఏమవుతారంట? తిరిగి లేకుండా హఠాత్తుగా ఆపద వారి మీదకి వస్తుందంట. సామెతల గ్రంథము 29వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. చూడండి. ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు, ఎన్నిసార్లు గద్దించిన లోబడిన వాడు మరి తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనం అగును.
లోబడని వాడు మరి తిరుగు హఠాత్తుగా.
అమ్మా, హఠాత్తుగా నాశనం అయిపోతారంట ఆలయంలోనే. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమైనా ప్రయోజనం ఉందా? ప్రాణం పోయాక ప్రభువా ప్రభువా అంటే అదే అవకాశం ఉంటుందా? ప్రాణం ఉండగానే ప్రభు దగ్గర మనం ఏం చేయాలి? పశ్చాత్తాపపడాలి. ప్రభు సన్నిధిలో ఉన్నామని గుర్తు ఉండాలి.
దేవుని చెప్పిన మాట వినకపోతే పరిస్థితులన్నీ కూడా ఎలా ఉంటాయంట? చాలా కష్టతరంగా ఉంటాయి. ఇప్పుడు కూడా దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తూ ఉన్నాడు. మనం కూడా దేవుడిని ఆరాధిస్తాకొచ్చాం. ఆయనకు అర్పించే విషయంలో, ఆయన ఆరాధించే విషయంలో, ఆయన శరీరం తీసుకునే విషయంలో, ఆయన రక్తాన్ని త్రాగే విషయంలో మనం పవిత్రులుగా తీసుకుంటున్నామా, అపవిత్రులుగా తీసుకుంటున్నామో మనల్ని పరీక్షించుకోవాల్సినటువంటి సమయం దేవుడు మనకి ఇచ్చాడు. మనము హఠాత్తుగా మరణించుకోకుండా, అపవాది చేతిలో పడుకోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంట? ఆయన సన్నిధిలో మనల్ని మనం పరీక్షించుకోవాలి. చూద్దాం చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 29, 30 వచనాలు మనం చూద్దాం చూడండి.
శరీరమని
ఏంటమ్మా మనం ఏం తీసుకుంటున్నాం? ప్రతి వారమును ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని చదువుతున్నాం. ప్రభు శరీరం అని ఇవే చింపక తిని తాగువాడు
వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే
తనకు శిక్షావిధి కలుగుటకే తిని తాగుచున్నాడు.
తిని తాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించున్నారు.
అందువల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రిస్తున్నారు. ప్రభు సన్నిధికి వచ్చి కూడా ప్రభుని ఆరాధించి, ప్రభు యొక్క శరీరాన్ని భుజించి, శరీరం రక్తం, ఆయన రక్తాన్ని తాగిన వాళ్ళు కూడా ఏం చేస్తారంట?
అయితే మనం
పవిత్రంగా తీసుకోకపోతే ఏం చేస్తున్నారు? వాళ్ళు ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నారంట, మృతి పొందుతున్నారంట.
పట్టకట్టుకొని అయ్యా మూర్తిలో కూర్చొని అయ్యా ఉపసించి ప్రార్థించినప్పుడు మా ప్రార్థనలు ఆలకించిన దేవానికి స్తోత్రం.
ఎక్కడ? దేవుని ఆలయంలోనే. దేవుని ఆలయంలోనే మనం పవిత్రంగా ఉండకపోతే
అయ్యా నిశ్చయంగా తండ్రి, అయ్యా మేము చేయ ప్రార్థనలు ఆలకించిన
మన ప్రాణాన్ని మనము పోగొట్టుకున్నాం అనేది మనకు పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు.
మా ప్రార్థనల ప్రభా నీ ఎదుటకు ధూపం వలె తెచ్చుకొని పరిశుద్ధాత్మ నాయనా మా మధ్యలో సంచరిస్తున్న తండ్రి నీకు స్తోత్రాలు.
ఇది మరణకరమైన పాపం అంట, ఇది క్షమించరాని పాపం అంట.
మా ప్రార్థనలు ఆలకించుకోవడానికి స్తోత్రాలు పరిశుద్ధాత్మ మీ సహాయం మాకు దయచేయండి.
మనల్ని మనం పరీక్షించుకునే ఎడల మనము శిక్షావిధి పొందకపోదు అని ఉంటుంది అక్కడ.
అయ్యా ఇది నిర్ణయించుకొని ప్రభా నీకు స్తోత్రాలు. అయ్యా నిశ్చయంగా తండ్రి ప్రార్థనలు ఆశీర్వాదానికి స్తోత్రాలు.
మనం ఎలాగ దేవుణ్ణి
మా ప్రార్థనల ప్రభా నీ ఎదుటకు ధూపం వలె చేర్చుకొని పరిశుద్ధాత్మ నాయనా మా మధ్యలో సంచరిస్తున్న తండ్రి నీకు స్తోత్రాలు.
ఆరాధిస్తున్నామో మనం మనం ఈ మరణకరమైన పాపాన్ని మూడు భాగాలుగా మీకు తెలియజేశాను.
మా ప్రార్థనలు ఆలకించుకోవడానికి స్తోత్రాలు పరిశుద్ధాత్మ మీ సహాయం మాకు దయచేయండి.
ఈ మూడో భాగంలో మనకి పరీక్ష, మనం మనం పరీక్షించుకుందాం.
అయ్యా ఇది మేము నిర్ణయించుకొని అయ్యా అయ్యా సంఘము కూర్చొని ప్రార్థిస్తుండగా అయ్యా పట్టకట్టుకొని అయ్యా పూర్తిలో కూర్చొని అయ్యా ఉపసించి ప్రార్థించినప్పుడు మా ప్రార్థనలు ఆలకించిన.
ప్రభు యొక్క శరీరాన్ని, ప్రభు యొక్క రక్తాన్ని తాగేటప్పుడు మనం ఎలాగ తీసుకుంటున్నాం, ఎలాగ మనము దాన్ని అందుకుంటూ మనం